అందరిని కూడా అంటే తరతరాలుగా ట్రైబల్స్ని కూడా ఎవరు ఏ ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోవట్లేదు. వచ్చినా ఏమవుద్దని వెళ్ళొద్దని పోలీసులు చెప్పిన కాలినడకన వెళ్ళాడు. వాళ్ళకి రోడ్లు ఎప్పుడు లేని విధంగా 149 కోట్లు ట్రైబల్స్ కి రోడ్లు వేశారు. వాళ్ళు అక్కడ అడవుల్లో వచ్చే వస్తువులకి మార్కెటింగ్ కల్పిస్తున్నాడు. చివరికి పోతే అరకు కాఫీని కూడా ఆయనే స్వయంగా బ్రాండ్ ఇది చేసుకోగలిగాడు. ఇవన్నీ కూడా మీకు ఉత్తరాంధ్రలో తరతరాలుగా అనేక పార్టీలు వచ్చినా ఇప్పుడు విశాఖ స్టీల్ ప్రైవేట్ పరం కాకుండా ఆపగలిగారు, విశాఖ రైల్వే జోన్ తేగలిగారు. ఇవన్నిట్లో కూడా మీ నాయకుడి పాత్ర సుస్పష్టంగా ఉందంటారు.
అంటే మరి ఒక రకంగా చెప్పాలి అని అంటే ఎవరికి మంట కలిగించినా బాధ కలిగించినా మా నాయకుడి పాత్రే ఉంది.
అంతేనంటారు.
Failure is an orphan, success has got many fathers. ఒక విజయం సాధించేసరికి స్టేక్ హోల్డర్స్ పెరిగిపోతారు. నా వల్ల వచ్చింది, నా వల్ల వచ్చింది.
ఓకే ఓకే ఓన్ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు చెప్తుంటారు శివశంకర్ గారు, మీరు చెప్పే.